సూర్య గారి నుంచి చాలా రోజుల గ్యాప్ తర్వాత పాన్ లెవెల్లో వచ్చిన మూవీ కంగువ. ఈ మూవీ గురించి మాట్లాడుకునే ముందు ఈ మూవీ డైరెక్టర్ అయిన శివ గారి గురించి మాట్లాడుకుందాం. ఈ మూవీని పాండే లెవెల్లో సూర్య గారితో తెరకెక్కిస్తున్నారంటే చాలా మంది విమర్శించారు. పాండే లెవెల్లో పీరియాడికల్ డ్రామాగా ఈ మూవీని శివ గారు హ్యాండిల్ చేయడం చాలా కష్టం అంటూ చాలా విమర్శలు వచ్చాయి. కానీ వాళ్ళందరికీ సమాధానం చెప్పేలా ఈ మూవీని ఆ లెవెల్లో పాండే లెవెల్లో తెరకెక్కించి అందరి నోళ్లు మూయించేశాడు. ఇక మూవీ గురించి చెప్పాలంటే మూవీ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక మూవీ స్టోరీ విషయానికి వచ్చేస్తే ఇది ఒక పీరియాడికల్ డ్రామా అండ్ ఒక వెయ్యి సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీ. వెయ్యి సంవత్సరాల క్రితము ఎలాంటి యుద్ధాన్ని అయినా జయించే ఒక కంగువ అనే యోధుడు ఉంటాడు. అలాంటి వీరుడు చేసిన యుద్ధాలేంటి? తను మంచి కోసం యుద్ధాలు చేశాడా, చెడు కోసం యుద్ధాలు చేశాడా? తన జీవితంలో ఏం జరిగింది? తను చనిపోయే ముందు ఒక ప్రామిస్ చేశాడు, ఆ ప్రామిస్ ఏంటి? ఆ ప్రామిస్ని నిలబెట్టుకున్నాడా లేదా? అండ్ తనను చంపేసింది ఎవరు? తను ఏ విధంగా చనిపోయాడు? ఆ తను చనిపోయిన తర్వాత పునర్జన్మ ఎత్తాడా లేదా? ఒకవేళ ఎత్తితే ఏం జరిగింది అనేది మూవీ యొక్క కాన్సెప్ట్. మూవీ మనకు స్టార్టింగ్ నుంచి ఇంట్రెస్టింగ్ అనిపించినప్పటికీ ఫస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం కొంచెం నార్మల్గా స్లోగా అనిపిస్తుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత సైన్స్ ఫిక్షన్ స్టోరీతో మెల్లిగా హైలోకి వెళ్తుంది. ఫస్ట్ హాఫ్ మొత్తము songs, love track, science fiction స్టోరీతోనే వెళ్ళిపోతుంది. అండ్ ఇంటర్వెల్ సీన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనకి ఇంటర్వెల్ సీనే మెయిన్ హైలైట్గా నిలుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్ ర్యాంప్ ఊర మాసు ఉంటుంది. అండ్ సెకండ్ హాఫ్తో పోలిస్తే ఫస్ట్ హాఫ్ మనకు చాలా నార్మల్గా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ మాత్రము నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ క్లైమాక్స్ మాత్రము don't miss it, అస్సలు మిస్ అవ్వకండి. ఇక సూర్య గారు అయితే ఈ మూవీకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేశాడు. అండ్ తన పర్ఫార్మెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ సెకండ్ హాఫ్లో తన ఎలివేషన్స్, ఎక్స్ప్రెషన్స్ అండ్ తన యాక్టింగ్ అయితే ఊర మాస్గా ఉంటుంది. అండ్ తన విశ్వరూపాన్ని మనకు సెకండ్ హాఫ్ మొత్తంలో కనిపిస్తుంది. ఇక హీరోయిన్గా దిశ పటాని గారు అయితే చాలా బాగా ఆకట్టుకున్నారు. అండ్ మూవీలో మనం మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ బీజిఎం మన దేవిశ్రీ ప్రసాద్ గారు అయితే అదరగొట్టేశారు. అండ్ ప్రతి ఒక్క సీన్కి, ప్రతి ఒక్క ఎలివేషన్స్కి బ్యాక్గ్రౌండ్లో వచ్చే బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇక మూవీకి మరో హైలైట్ ఏంటంటే మన బాబీ డియోల్ గారి విలన్ పాత్రలో మాత్రం అదరగొట్టేశాడు. ఇక మూవీకి మరో ప్లస్ పాయింట్ ఏంటంటే గ్రాఫిక్స్. మనకు మూవీలో ఎక్కడ చూసినా అస్సలు గ్రాఫిక్స్లో అనిపించదు, చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. ప్రతి ఒక్క సీన్ని చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఎడిటింగ్ వర్క్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ దీంతో పాటు విజువల్స్, ఎలివేషన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అండ్ బీజిఎంతో ఈ విజువల్స్, ఎలివేషన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తాయి. వీటితో పాటు స్క్రీన్ ప్లే కూడా ఆ లెవెల్లో వర్కౌట్ అయ్యింది. ఇక మొత్తానికి మూవీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అండ్ ఈ మూవీ అయితే ఖచ్చితంగా వెయ్యి కోట్లను కొల్లగొట్టే మూవీ. అండ్ ప్రతి ఒక్కరూ ఒకసారి ఈ మూవీని చూస్తే ప్రతి ఒక్కరికి మరోసారి చూడాలనిపించే మూవీ ఇది. ఎట్లా ఎటువంటి బోల్డ్ కంటెంట్ అయితే అస్సలు లేదు. ఫ్యామిలీతో చూడొచ్చు అండ్ ఎంజాయ్ చేయొచ్చు. మనం పెట్టే మనీకి ఖచ్చితంగా వర్తబుల్లో ఉంటుంది. ఖచ్చితంగా థియేటర్లో చూసి ఎంజాయ్ చేయండి. ఎలాంటి పైరసీని మాత్రము అస్సలు యాక్సెప్ట్ చేయకండి. ఇక మొత్తంగా మూవీ రేటింగ్ వచ్చేసి ఫైవ్కి ఫోర్ వేసుకోవచ్చు. ఫైవ్కి ఫోర్ అంటే అర్థం చేసుకోండి మూవీ ఆ రేంజ్లో ఉంది. ఇది గైస్ మన Kanguva movie review. And next మన వరుణ్ తేజ్ గారి మట్కా మూవీ రివ్యూతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అయితే ఈ మూవీ రివ్యూని, ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ అయితే తెలియజేయండి. నెక్స్ట్ రివ్యూలో మళ్ళీ కలుద్దాము. Okay, bye bye.